సౌందర్య లహరిలోని 11వ శ్లోకం. ముందుగా గురు ప్రార్థన చేసుకుందాం. ఓం శ్రీ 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 పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్యులు శ్రీ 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 rajarajeswarananda గురుభ్యో నమః. ఓం శ్రీ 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 రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. ఓం సర్వగురుభ్యో నమః. చతుర్భిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః త్రయచత్వారింశ ద్వశుదలకళాశ్రత్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః. తాత్పర్యము: తల్లి, నీకు నిలయమైన శ్రీచక్రమునందు శివకోణములు 4ను, శక్తి కోణములు 5ను, శ్రీచక్రమునకు మూల కారణమగు 9 మూల ప్రకృతుల చేతను అష్టదళ, షోడశదళ, త్రివలయ భూపురత్రయములు చేతను నలువది నాలుగంచులు కలది. శ్రీచక్రమున త్రికోణ, అష్టకోణ, దశకోణద్వయ, చతుర్దశ కోణములకు 5 శక్తి చక్రములను, బిందు, అష్టదళ, షోడశదళ, చతురస్రము అను 4 శివచక్రములను కలవు. ఇది నవచక్రాత్మకము, శివశక్తులుభయల రూపం. శ్రీచక్రం అంటే మానవ దేహమే శ్రీచక్రం. ఎన్నో జన్మల ఫలమే మనము ఈ శ్రీచక్రాన్ని తెచ్చుకున్నాం. 64 లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమోత్తమమైనది. కాబట్టి ఈ జన్మని సార్థకం చేసుకుందాం. బయట బ్రహ్మాండములో ఏమి ఉన్నాయో అవే ఈ పిండాండంలో కూడా ఉన్నాయి. శివశక్తుల కలయికే శ్రీచక్రం. ప్రకృతి పరమాత్మలే శ్రీచక్రం. నీవు పరమాత్మ స్వరూపం, నిన్ను నీవు తెలుసుకో అని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. నవాత్మకమైన శ్రీచక్రం గురించి చెప్పుకుందాం. మనలో ఆ జగదీశ్వరి ఇవన్నీ నిక్షిప్తం చేసి ఉన్నది. కాబట్టి మనము అమ్మను తెలుసుకోవాలి. గురువును చేరి మంత్రోపదేశం తీసుకోవాలి. మంత్రం, యంత్రం, తంత్రం ఆ మూడిటితో అమ్మని దర్శించుకోవాలి.
గురువుని చేరి మంత్రం తీసుకొని జపించుకోవడమే తంత్రం. యంత్రం మన శరీరమే. కాబట్టి ప్రతిరోజు 100 సార్లు ఈ శ్లోకం చదువుకుంటే అమ్మ దర్శనం తప్పక కలుగుతుంది. మానవ దేహమే శ్రీచక్రం అని చెప్పుకున్నాం కదా, అది ఎలా అని ఒకసారి విచారిద్దాం. మొదట ఆవరణంలోని మొదటి రేఖలో సాధకుని శరీరంలోని నవరసాలే ఇక్కడ సిద్ధి దేవతలు. నవరసాలు అంటే శృంగార రసము, హాస్యము, కరుణ, రౌద్రము, వీరము, భయము, బీభత్సము, అద్భుతము, శాంతము. రెండవ రేఖలో సాధకుని శరీరంలోని మనోవికారాలే ఇక్కడ అష్టమాతృకలు. మనోవికారాలంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, పుణ్య పాపములు. మూడవ రేఖలో సాధకుని శరీరంలోని మూలాధారం నుండి ద్వాదశాంతం వరకు ఉండే స్థానాలే ముద్రాశక్తులు. ఆ స్థానాల వివరాలు: మూలాధారము, స్వాధిష్టానము, manipuraka mu, anahata mu, visuddha చక్రము, లంబికాగ్రము, ఆజ్ఞాచక్రము, సహస్రారము, ద్వాదశాంతము. రెండవ ఆవరణలో చంద్రకళలు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, పంచభూతాలు. మూడవ ఆవరణంలో ఇక్కడ అష్టమూర్తులు అంటే సాధకుని శరీరంలోని ఇంద్రియ ధర్మాలు. అవి వచన, దాన, గమన, విసర్గ, సంభోగ, ప్రవృత్తి, నివృత్తి, ఉపేక్ష. నాల్గవ ఆవరణంలో చతుర్దశ భువనాలు అంటే సాధకుని శరీరంలోని ముఖ్యమైన నాడులే అవి. అలంబుస, కుహు, విశ్వోదరి, వరుణ, హస్తజిహ్వ, యశస్విని, అశ్విని, గాంధారి, పుష, శంకిని, సరస్వతి, ఇడా పింగళ, shushumna. ఐదవ ఆవరణంలో సాధకుని శరీరంలోని ప్రధాన వాయువులు, ఉపవాయువులే దశావతారాలు. ఆ వాయువుల వివరాలు: ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయములు. ఆరవ ఆవరణంలోని అగ్నికళలు దశ వాయువుల గుణాలు. చతుర్విధాన్నములను పచనము చేయు శక్తులు అవి. దశవిధ వాయువుల గుణాలు: రేచకము, పూరకము, శోషకము, దాహకము, ప్లావకము. వివిధాన్నములు భోక్షము, భోజ్యము, లేహ్యము, చోప్యము, పేయము.
ఏడవ ఆవరణలోని అష్టవసువులు సాధకుని శరీరంలో గల లక్షణాలు. అవి శీతము, ఉష్ణము, సుఖము, దుఃఖము, ఇచ్చ, సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఎనిమిదవ ఆవరణంలోని త్రిశక్తులు పాడ్యము నుంచి పౌర్ణమి లేక అమావాస్య వరకు గల తిథులు. తొమ్మిదవ ఆవరణంలో కామేశ్వరి, కామేశ్వరులు ఉంటారు. సాధకుని ఆత్మయే కామేశ్వరి, బుద్ధి కామేశ్వరుడు. ఈ రెండు ఒకటైతే సాధకుడు బ్రహ్మైక్యానుసంధానం పొందుతాడు. అదే జీవన్ముక్తి. శ్రీచక్రములోని 9వ పర్వంలో ఆ పరమేశ్వరి ఉన్నది అని చెప్పాలి. అసలు మానవ శరీరమే శ్రీచక్రం. శ్రీచక్రంలోని వివిధ ఆవరణాలు మానవ దేహంలోని వివిధ భాగాలు. అవి బిందువు బ్రహ్మరంధ్రము, త్రికోణము తలయందు భాగము, అష్టకోణము లలాటము, అంతర్దశారము భ్రూమధ్యము, బహిర్దశారము కంఠము, చతుర్దశారము హృదయము, అష్టదళము నాభి, షోడశదళము కటి ప్రదేశం, వృత్తత్రయము ఉరువులు, భూపురం పాదాలు. మానవ దేహమనే శ్రీచక్రంలో మొదటి ఆవరణ అయిన పాదాల దగ్గర నుండి బయలుదేరి పైకి వెళ్ళగా బ్రహ్మరంధ్రమే బిందుస్థానం. అదే 9వ ఆవరణ. ఆధార చక్రంలో నిద్రిస్తున్న kundalini శక్తిని జాగృతం చేసి సహస్రారానికి చేర్చినట్లయితే అజ్ఞాని అయిన సాధకుడికి భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. జ్ఞానికి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అంటే parabrahma స్వరూపమైన పరమేశ్వరి సాధకుని దేహమనే శ్రీచక్రంలోని 9వ ఆవరణ అయిన సర్వానందమయ చక్రమనే బ్రహ్మరంధ్రం దగ్గర ఉన్నది. మళ్ళీ మనము 12వ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.